Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం క్లాస్ ఏరియాలో మనకి నూట ఇరవై నాలుగు గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది ఒక ఆక్షన్ ప్రైస్లో మనకి. సో ఇంటి ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి సితారా సెంటర్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ఓల్డ్ హౌస్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇక్కడ రోడ్డు కనపడుతుంది కదండి, ఈ రోడ్డు అనేది మనకి నాలుగు స్తంభాల రోడ్డు అనమాట. సో ఈ రోడ్డుకి కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇటు భవానీపురానికి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్కి సుమారుగా టూ హండ్రెడ్ మీటర్స్ దూరం. ఇప్పుడు మనకి ఇది లేబర్ కాలనీలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. లేబర్ కాలనీ అనేది లేబర్ కాదండి, సో గవర్నమెంట్ వారు అనౌన్స్ చేసిన లేబర్ కాలనీ అనమాట. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియానే అనమాట. సో మొత్తంగా ఇది నూట ఇరవై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ హౌస్ అనమాట మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో బ్యాంకాక్స్లో మనకి ఇప్పుడు కేవలం యాభై రెండు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల అరవై రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది యాభై మూడు లక్షలు అవ్వచ్చు, యాభై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేసి యాడ్ నెంబర్ తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏదన్నా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you.